వరంగల్ జిల్లా నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ లో బస్సు ను దొంగలించిన దొంగ అరెస్ట్ బస్సు స్వాధీనం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఆవరణలో ఏపి థర్టీ వన్ టీహెచ్ జీరో సెవెన్ సిక్స్ ఫైవ్ నెంబర్ బస్సు నర్సీపట్నం తుని రోడ్ లో సర్వీస్ చేస్తూ ఉంటుంది అయితే ఆదివారం రాత్రి కాంప్లెక్స్ ఆవరణలో నిలిపి ఉండగా ఒక వ్యక్తి ఎత్తుకుపోయి కల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి సమీపంలో చెంతలూరు వద్ద ఉండగా బస్సు యజమాని గీతం రాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నర్సీపట్నం టౌన్ సిఏ గోవిందరావు ఆధ్వర్యంలో మూడు టీములుగా విడిపోయి బస్సు కోసం వెతకడం ప్రారంభించగా అల్లూరి సీతారామరాజ్ జిల్లా చెంతలూరు వద్ద బస్సు ఉండగా బస్సును స్వాధీనం చేసుకొని బస్సును దొంగిలించిన వ్యక్తిని అరెస్ట్ చేసి నర్సీపట్నం పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి విచారణ చేస్తున్నట్లు సిఏ గోవిందరావు మీడియాకు తెలిపారు ఎలా జరిగింది తమ్ముడు ఇలా టౌన్ సి గోవిందరావు మాట్లాడుతున్నాను ఈ రోజు మాకు ఉదయం పోలీస్ స్టేషన్ ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ దాట్లా గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారంట ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీ కి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయిందన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది పల్లెవేలి బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గారు బస్సు ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైట్ పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్ లో మన ఆర్టీసీ కాంప్లెక్స్లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్ అప్జెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తారం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్సు స్టార్ట్ అవ్వాలి నాలుగున్నరకు ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్ లో బస్సు లేదు అనేసి వెంటనే ఆ ఓనర్ గారికి చెప్పడం జరిగింది ఓనర్ గారు వచ్చి మనకు తెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్లీగా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికి తెలియపరిచాను సార్ ఇమీడియట్ లీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకే ఇమీడియట్లీగా మూడు టీములు ఒకటి సీసీ కెమెరాలో లో వెరిఫై చేయడం ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈలో మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్ లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారి నోటీస్ లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్గా లోకల్ ఇన్స్పెక్టర్ కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సియ్య గారు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్ గా పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మేన సహాయంతో బస్సు నుక్యూజులు కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్ గా వాళ్ళు చేసినట్టు తెలియపెట్టారు ఈలోగే మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్లింది కాబట్టి వెళ్లి ఆ బస్సు నుక్యూజుని తీసుకురావడం జరిగింది ఫర్దర్ గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్ చేసాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్ లో కూడా మన నర్సీపాటి నుంచి టువార్డ్స్ చింతపల్లితో వెళ్తున్నట్టు మనకి వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి ప్రజెంట్ అయితే మనకి ఎక్యూజ్ మన దగ్గరలో ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇటాక్ రికవర్ అయింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్ గా ఉన్నది మనకి మళ్ళీ ఉన్నతాధికారులు ఆదేశం తర్వాత తెలియపరుస్తానండి ఇది రెండు వేల పదహారు మోడల్ జీపీఎస్ సిస్టమ్ గానీ లేదండి దీనికి ఈయనకి ఓల్డ్ అఫెన్స్ లో ఏం లేవు అది ఇంట్రాగేట్ చేసి మీకు క్లియర్ గా మళ్ళీ తర్వాత ఫర్దర్ గా తెలియపడతాను మరి అదే ఇంట్రాగేట్ చేసి చెప్తాను నేను అదే ఇంట్రాగేట్ చేసి మీకు చెప్తాను ఏంటన్నది ఏమో దర్యాప్తు క్లారిటీ రాదు క్లియర్ గా మళ్ళీ తెలిసింది ఏంటంటే ఈయనకి గతంలో హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లారీలు నడిపే అలవాటు ఉంది రెండోది మనకి ఆయన చెప్తుంది ఏంటంటే వైజాగ్ టు బెంగళూరు ఓలో బస్ కూడా డ్రైవింగ్ చేశానండి గతంలో అని చెప్తున్నాడు అండి బస్సులు నడిపే అలవాటు అయితే ఖచ్చితంగా ఉంది ఇంకా ఫర్దర్ గా మీకు మిగతా వివరాలు కూడా ప్రజెంట్ ఇక్కడ కాదండి నాన్ లోకలే టౌన్ సివిందరావు మాట్లాడుతున్నాను ఈ రోజు నాకు ఉదయం నేను పోలీస్ స్టేషన్ ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది కంప్లైంట్ దాట్లా గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారంటే ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీకి కట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది పల్లెవేలు బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గల బస్సు ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైటు పది నలభై ఐదు గంటల తీసుకొచ్చి తుని స్టాండ్లో మన ఆర్టీసీ కాంప్లెక్స్లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్గా అబ్జెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్గా సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తాళం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్ స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్లో బస్సు లేదు అనేసి వెంటనే వాళ్ళ ఓనర్ గారికి చెప్పడం జరిగింది ఓనర్ గారు వచ్చి మనకి ఒక తెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్గా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికీ తెలియపరిచాను సార్ ఇమీడియట్గా టీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకే ఇమీడియట్గా మూడు టీములు ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడానికి ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈ లోపు మనకి ఇన్ఫర్మేషన్ ఏమేమి వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారి నోటీస్లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్గా లోకల్ ఇన్స్పెక్టర్ని కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సీఏ గారు కూడా ఇంట్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్గా పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మెన సహాయంతో బస్సును ఎక్యూజును కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు చేసిన నాకు తెలియపరిచారు ఈలోగే మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్ళింది కాబట్టి వెళ్ళి ఆ బస్సునున్ను ఎక్యూజుని తీసుకురావడం జరిగింది ఫర్దర్గా ఇక ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్లో కూడా ఇక్కడ మన నర్సీపాటి నుంచి టూ వాట్స్ ఇటు చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్గా నెక్స్ట్ చెప్తానండి ప్రెజెంట్ అయితే మనకి ఎక్యూజ్ మన దగ్గరలో ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇటాక్ రికవర్ అయింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్ గా ఉంది మళ్ళీ మళ్ళీ ఉన్నతాధికారుల ఆదేశం వల్ల తర్వాత తెలియపరుస్తానండి ఇది రెండు వేల పదహారు మోడల్ అటువంటి జీపీఎస్ సిస్టమ్ గానీ ఏం లేదండి దీనికి అయితే